హాయ్ ఎవ్రీవన్, మేమైతే పెంచలకోనకు వెళ్ళే టైం అయితే దగ్గరకు వచ్చేసింది. థర్స్డే అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ ఫ్రైడే రోజు వెళ్ళాము, థర్స్డే వెళ్ళలేకపోయాము. అద్వితాకి జ్వరం రావడంతో, ఇంకా కొంచెం ఇంట్లో కొంచెం ప్రాబ్లం రావడంతో ఇంకా వీళ్ళు వచ్చేసి థర్స్డే రోజు షాపింగ్ అయితే వెళ్ళారు మా నాన్న వాళ్ళు. ఇంకా నేనైతే నాకు ఒక హ్యాండ్ బ్యాగ్ నచ్చింది విశాల్ మార్ట్లో, అది తీసుకుందామని ఎప్పటి నుంచో అయితే అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళు కడపకు వెళ్ళేసరికి నాకు ఇది కావాలని అయితే ఫోన్ చేశాను, వాళ్ళైతే తీసుకొని వచ్చారు. ఇంకా అదైతే ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి two ninety nine rupees, three hundred అనుకోండి, వన్ రూపీ కూడా తీసుకుంటారు వాళ్ళు, ఇవ్వరు. ఇంకా టెంకాయలు ఇంట్లో అవసరమే కదా, ఇంకా దేవుని కొట్టేదానికి అని చెప్పేసి అవి కూడా తీసుకొని వచ్చారు. ఇంకా చరణ్ వచ్చేసి మూట తీసేదానికైతే లాగుతూ ఉన్నాడు, బరువు ఎక్కువ ఉంది. ఇంకో లబ్బ దగ్గరికి తీసుకొని వచ్చి ఒక టెంకాయ ఇబ్బా అని అడుగుతా అంటే వాళ్ళ అబ్బ ఒకటి తీసిచ్చాడు. ఇంకా ఫ్రైడే రోజు అయితే మేము పెంచలకోనకి అయితే వెళ్తున్నాము. ఇది ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచాము. ఇంకా లేచి అయితే వంట ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత తినేదానికి మనం అక్కడ ఇక్కడ వెతుకులాడుకోకుండా తీసుకొని వెళ్తే బాగుంటుందనేసి లెమన్ రైసు, ఉల్లిగడ్డ తాలింపు అయితే చేసుకుంటున్నాము. ఇంకా రాత్రే అన్ని పనులు అయితే చేసుకున్నాము. ఉదయం లేచి వంట చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా మార్నింగ్ మా వదినే పూజ చేసింది. మేమైతే ఇంకా అన్నీ సర్దుకుంటున్నాము వెళ్ళేదానికి. ఇంకా థర్స్డే రోజు వెళ్ళినప్పుడు గొడుగు కూడా తీసుకొని వచ్చారు పెంచలకోనకు తీసుకెళ్ళేదానికి. ఇంకా గొడుగు తీసుకొని ఒక ఐదు ఇండ్లకైతే తిరుగుతాము. ఇంట్లో ముందుగా నామాలు అయితే వేసుకుంటాము. ఇంకా అదే చేస్తున్నారు ఇక్కడ మా వాళ్ళంతా కూర్చొని. ఇంకా గొడుగు పెట్టుకునేదానికంతా సెట్ చేసుకోవాలి. ఒకటి డేక్షా కొత్తది తీసుకోవాలి, దాంట్లో అయితే బియ్యం పోసుకోవాలి. ఇంకా చెంబు కూడా కొత్తదే తీసుకోవాలి, కలశంలాగైతే చేసుకోవాలి. ఇంకా దాంట్లో కొబ్బరి గిన్నె పెట్టుకొని మనం వెండి గొడుగు తీసుకొని వచ్చామని చెప్పాను కదా, అది దీంట్లో పెట్టుకోవాలి. వెండిదనే కాదు గోల్డ్ కూడా తీసుకోవచ్చు. మేమైతే గొడుగు వెండిదే తీసుకున్నాము. ఇంక ఇదంతా సెట్ చేసుకొని కలశానికి పూలు కూడా పెట్టుకోవాలి. ఒకటి రెడ్ కలర్ది జాకెట్ పీస్ కూడా తీసుకొని జాకెట్ పీస్ వేసి దాని మీద కలశం పెట్టుకోవాలి. ఇంకా మనము తిరిగేటప్పుడు ఎవరన్నా డబ్బులు ఇచ్చినా బియ్యం ఇచ్చినా ఏమన్నా ఇచ్చినటువన్నీ ఇది క్లాత్లో కట్టుకొని వెళ్ళి పెంచలకోనలో హుండీలు అయితే వేసేయాలి. ఇంకా గొడుగుని మంచిగా పూజించుకోవాలి పసుపు కుంకుమతో. ఇలా పుట్టింటికలు తీసేటప్పుడే చేస్తాము, మామూలుగా గుండు కొట్టించుకునేటప్పుడు ఏం చేయము. పిల్లలు పుట్టింటికల టైంలోనే ఇలా చేస్తాము, గొడుగు అవి తీసుకొని వెళ్ళి. ఇంకా చరణ్ అద్విత ఒక తల్లిదండ్రుల బిడ్డలే కాబట్టి ఒకటే తీసుకొని వెళ్తున్నాము. లేదంటే చిన్నాన్న పెద్దనాన్న బిడ్డలు ఉంటే ఇద్దరు పిల్లలకి తీపిస్తున్నట్టయితే రెండు గొడుగులు అయితే తీసుకొని వెళ్ళాలి. ఇంకంతా సెట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా రెడీ అవుతున్నారు. తీసుకొని వెళ్ళి ఐదు ఇళ్ళు తిప్పుకొని వచ్చి ఇంకా బయలుదేరాలి, మాకు టైం అయిపోతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా టెంకాయ ఏం కొట్టలేదు, తిప్పుకొని వచ్చిన తర్వాత టెంకాయ కొడతారంట.
గోయిందా గోయిందా, నువ్వు పంచి కట్టుకోబడి.
గోవిందా గోవిందా.
గోయిందా గోయిందా.
పోరా పో పండి పండి గొడుగమ్మడి పండి
ఆ? అయ్యో
పండి.
రండి రండి రండి.
ఎంత కట్టమంటావా?
పెట్టు. పది రూపాయలు పెట్టు.
ఉండమండి.
ఉండ్రా.
ఉండు ఉండు బా.
గోవిందా.
కెమెరా.
ఇంకా చరణ్ అద్విత వాళ్ళ నాన్నే తీసుకోవాలి కాబట్టి ఇంకా మా పెద్దన్నే తీసుకున్నాడు గొడుగు. ఇంకా మా అన్నే తిప్పుకొని వస్తాడు. ఇంకా వీళ్ళంతా వెనకమ్మడి పోతూ ఉంటారు. మా అమ్మ వచ్చేసి పసుపు నీళ్ళు చల్లుకుంటా వెళ్తుంది.
చూసింది.
గోవిందా.
గోవిందా.
ఇట్రా అంటారా ఆయన. గోవిందా.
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 గోవిందానండి ఊరికేమే.
పా.
వాళ్ళకైనా వెళ్ళిపోయేవాళ్ళు.
గోవిందా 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 గోవిందా.
ఒక చెమ్ముడు ఇస్తారా ఉంది ముగ్గులన్నీ పోతా.
ఇంకా తెచ్చింది పక్కరాని పోయి ఇంకా పోయినలే.
ముగ్గులే పోతాయి, ఒక చెమ్ముడు చాలు.
గోవిందా గోవిందా.
గోవిందా
గోవిందా. పట్టుకో, పంచి పట్టుకో, పంచి పట్టుకో. గోవిందా గోవిందా.
గోవిందా.
ఈ పక్క పోయి వానికి పోయి సరే పోయి.
అబ్బికి.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
ఓ దండం పెట్టుకో.
గోవిందా.
గోవిందా దండం పెట్టుకో.
మరి
కాదు ఇక్కడ రమ్మంటే
నేను చెప్తున్నా, రా ముగ్గు దుక్కిన ఏం కాదు, దేవుని గురించి చెప్పాలి.
రాని.
రా దగ్గరికి రా.
ఆడ పెట్టి చాలు.
పెట్టినా చాలు, ఏం దేవుడి కాడ పెట్టినట్లే కదా.
అగ్గిపెట్టి ఉంది కదా.
ఉండు ఉండు ఉండు.
దీని
ఉండు.
గోవిందా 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 గోవిందా
కడ్డీలు తీసుకోమంటే కాల్చు.
గోవిందా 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 గోవిందా. ఇదో పట్టుకో పట్టుకో.
ఒక ఐదు ఇళ్ళు అయితే తిరుక్కొని వచ్చిన తర్వాత పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇంట్లో టెంకాయ కొట్టేసి ఇంకా లగేజ్ అంతా బయటకు తీసుకొని వచ్చి పెట్టుకున్నాము. ఇంకా మేమైతే తుఫాన్ అయితే మాట్లాడుకున్నాము వెళ్ళేదానికి. వెహికల్ చిన్నదైతే సరిపోదు, తుఫాన్ అయితే కొంచెం బాగుంటుంది స్పేస్ వెళ్ళేదానికి, లాంగ్ జర్నీ కాబట్టి. ఇంకా అందరం రెడీ అయిపోయాము. అద్విత ఒక స్లీప్ అయితే వేసింది, ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా అందరూ అన్నీ సర్దుకుంటున్నారు, ఫోన్లు, ఛార్జర్స్ అన్నీ. మా ఫ్యామిలీ ఇంకా మా వదిన వాళ్ళ ఫ్యామిలీ వెళ్తున్నాము, ఇంకా ఎవరికి చెప్పలేదు. అందరికి వచ్చేసి సండే రోజు అయితే భోజనానికి అయితే ఇన్వైట్ చేసాము. పెంచలకోనకి అంత దూరం వాళ్ళు ఇబ్బంది పడినట్టు ఉంటుందిలే, ఇంటి దగ్గరకు వస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ వరకే చెప్పాము మేము. ఇంకా స్టార్ట్ అయ్యేదానికి మా నాన్న టెంకాయ అయితే కొడుతున్నాడు. ఇంకెక్కడికైనా వెళ్ళేటప్పుడు జర్నీ సేఫ్గా ఉండాలంటే నిమ్మకాయలు పెట్టి టెంకాయ అయితే కొడతాం కదా. ఎర్లీ మార్నింగే బయలుదేద్దాం అనుకున్నాము, కొంచెం లేట్ అయిపోయింది అన్ని పనులు చేసుకునే లోపు. ఇప్పుడు అనుకునే టయానికి కాకుండా కొంచెం లేట్ అవుతుంది. ఇంకా మా వదిన వచ్చేసి ఎదురుగా వచ్చేదానికైతే వెళ్తున్నారు. ఇంకా ఎదురుగా వచ్చేసిన తర్వాత అయితే స్టార్ట్ చేసాం బండి. ఇంకా మేమంతా బ్యాక్ సైడ్ కూర్చున్నాము, కొంతమంది ఫ్రంట్ కూర్చున్నారు. బ్యాక్ సైడే బాగుంది మాకు కూర్చునేదానికి, స్పేస్ దండిగానే ఉంది. ఇంకొక ఫోర్ మెంబర్స్ వరకు ఎక్కచ్చు.
అద్విత అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంకా వెళ్ళే దారిలోనే శీతలగంగమ్మ గుడి ఉంది కదా, మీకు తెలుసు నా వీడియోస్ చూస్తుంటే. ఇంకా అక్కడైతే మా నాన్న టెంకాయ కొట్టుకొని అయితే వస్తున్నాడు. ఇంకా గ్రామదేవతకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అయితే టెంకాయ కొట్టుకోవాలి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి బెటానీ దగ్గర అయితే పెట్రోల్ పట్టించుకుంటున్నాడు. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది పెంచలకోనకు వెళ్ళేదానికి. ఇది వచ్చేసి సిద్ధవటం బ్రిడ్జి. ఇంకా బ్రిడ్జి మీద అయితే వెళ్తున్నాము. మేమైతే బద్వేల్ సైడ్ నుంచి వెళ్తున్నాము. మామూలుగా రాజంపేటకు వెళ్ళి రాజంపేట నుంచి రాపూర్కి వెళ్ళే రూట్లో వెళ్ళొచ్చు. ఆ కొండలన్నీ తిరుక్కొని వెళ్ళాలి. కానీ ఇటు సైడ్ వెళ్ళామంటే కొండ ఏముండదు, నార్మల్గానే రూట్ ఉంటుంది. ఇంకా దగ్గరికి అయితే వచ్చాము, పెంచలకోనకు దగ్గరలో ఉన్నాము. ఆ కొండ దగ్గరికి వెళ్ళామంటే మనకు గుడి వచ్చేస్తుంది. ఇటు సైడ్ రోడ్ మొత్తం బాగుంటుంది, వెళ్ళొచ్చు ఈజీగానే. ఇంకా మేమైతే పెంచలకోనకి అయితే వచ్చేసాము. రూమ్స్ కోసం అయితే తిరిగాము. రూమ్స్ ఇప్పట్లో ఖాళీ కావు, అన్నీ ఫుల్ అయిపోయాయి. ఇంకా మ్యారేజెస్ కూడా జరుగుతున్నాయి. ఫైవ్కి అలా అయితే రూమ్స్ అయితే ఖాళీ అయితే ఇస్తాము అన్నారు. దేవుని గదులు అంటారు కదా అవి. ఇంకా మేము టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అని చెప్పేసి వెహికల్ ఒక చోట ఆపేసి మా లగేజ్ అంతా తీసుకొని కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ముందు గుండ్లు అయితే చేయించుకొని అక్కడ స్నానాలు చేసి దర్శనానికి వెళ్దాము, మళ్ళీ రూమ్స్కి అయితే తిరుగుదామని చెప్పేసి. రూమ్స్కి అయితే ఒక గంట వేస్ట్ అయిపోయింది మేము తిరగడంలోనే. ముందుగానే బుక్ చేసుకోవచ్చు, కానీ ఎప్పుడు వస్తామో ఏమో చెప్పలేం కదా. మేము థర్స్డే అనుకుంటే ఫ్రైడే అయిపోయింది. అందుకోసమని ముందు ఏం బుక్ చేసుకోలేదు, వస్తే ఉంటాయి అన్నట్టయితే వచ్చాము. ఇంక ఇది వచ్చేసి స్వామివారి పుష్కరిణి సైడు, ఇంకా కళ్యాణ కట్ట. ఇక్కడ వచ్చేసి పొంగబాళ్ళు వండుకుంటారు స్వామివారికి నైవేద్యం పెట్టేదానికి. ఇంకా మేమైతే ఈ చెట్టు కిందకైతే వెళ్తున్నాము. ఇక్కడ చాలామంది దర్శనాలు చేసుకొని వచ్చి కూడా ఉన్నారు. ఇంకా మేమైతే తొందరగా దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. వన్కంతా గుడి క్లోజ్ చేసేస్తారంట, దర్శనాలు చేసుకోలేము మనము. ఇక్కడ వచ్చేసి కళ్యాణ కట్ట కూడా ట్వెల్వ్ థర్టీకి అంతా క్లోజ్ చేసేస్తారు. తొందరగా అయితే గుండ్లు చేయించుకోవాలి. ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయితే తెరుస్తారు కళ్యాణ కట్ట. ఇంకా మనం గుండ్లు చేయించుకొని స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళాలంటే ఈవినింగ్ అయిపోతుంది. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే నైట్కి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా మేమైతే ఇక్కడే ఉంటాము, నిద్ర చేసి వెళ్తాము నెక్స్ట్ డే. ఇంకా వాళ్ళు వెళ్ళేసి మేము ఇంటికి వెళ్ళి పళ్ళెం వేసుకోవాలి కాబట్టి వాళ్ళంతా రెడీ చేస్తారు. వాళ్ళు కూడా మాతో పాటు ఉంటే లేట్ అవుతుంది రేపు వెళ్ళి పళ్ళెం వేసుకోవాలంటే. లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వచ్చేసాం. చూసేయండి ఎలా ఉంటుందో గుడి. ఇంతకుముందు కూడా వీడియో తీసాను పెంచలకోనది, దాంట్లో అయితే పూర్తి వ్లాగ్ ఉంది, అది కూడా చూసేయండి ఒకసారి చూడకుంటే. ఇక్కడికి వచ్చేసాం కదా, మా వదినకి ఒళ్ళో బట్టలు పెట్టేదానికైతే అంతా రెడీ చేసుకుంటున్నారు. ఇంకా అమ్మ వాళ్ళు బట్టలు పెడతారు కదా, ఇంకా అదంతా సెట్ చేసుకుంటా ఉన్నారు.
ఇక్కడైతే చరణ్ ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నాడు. వాళ్ళ నాన్నకి నచ్చదు ఎక్కువ ఐస్ క్రీములు తినడము, అందుకని లాక్కొని తింటున్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి తినొద్దనేసి. ఇంకా మా అత్త వండుకొని ఇంకోటి కొనిస్తాలే ఏడవద్దు అని చెప్తా ఉంది. అద్విత వచ్చేసి ఇప్పటి నుంచి ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకేం చేస్తుందో. ఇక్కడ వచ్చేసి ఉచిత స్నానపు గదులు అని ఉంటుంది, కానీ టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. వాళ్ళు కూడా నీట్గా ఉంచాలి కదా. వాష్రూమ్స్ బాగానే ఉంటాయి. వీళ్ళిద్దరు మా అత్తగారు, మా మేనత్తగారు, మా నాన్నకి అక్కగారు, ఇంకా మా వదిన వాళ్ళ అమ్మ వచ్చేసి బట్టలు పెడుతున్నారు. ఇంకా అందరికీ పిల్లలకి, మా వదినకి, అన్నకి నలుగురికి కలిపి పెడుతున్నారు. తొందర తొందరగా జరిగిపోతా ఉంది. ఇంకా కళ్యాణ కట్ట మూసేస్తారేమో అనేసి కొంచెం తొందరగా వచ్చి ఉంటే బాగుండు, రాలేకపోయాము. ఇంకా అక్కడ రూమ్స్ కోసం అని చెప్పేసి వన్ అవర్ వేస్ట్ చేసుకున్నాము. అద్విత వాళ్ళ దగ్గర కూర్చోకుండా మా నాన్న దగ్గరే ఉంది, ఏడుస్తూ ఉన్నింది. వీళ్ళిద్దరు వచ్చేసి ఫోటో తీసుకుంటున్నారు మా నాన్నతో. ఇంకా మా నాన్న వెళ్ళేసి టోకన్లు అయితే తీసుకున్నాడు. తీసుకుంటాం కదా గుండ్లకు ఎన్ని గుండ్లు ఏంటనేసి. ఇంకా మా వదిన లాస్ట్లో పరిగెడతా ఉంది, ఇంకా పిలుస్తూ ఉంటే ఇక్కడికైతే వచ్చేసాము లోపలికి. ఇక్కడ వచ్చేసి తక్కువ మందే ఉన్నారు, ఎక్కువ మంది అయితే లేరు. క్లోజింగ్ టైం కాబట్టి ఇంకా తొందరగా రాండి అంటున్నాడు ఆయన గుండు కొట్టేదానికి. ఇంకా మేన్మామ సాంగ్యాలు ఉంటాయి కదా, అదైతే చేస్తున్నాడు చరణ్ వాళ్ళ మేన్మామ. మూడు కత్తిరింపులు అయితే ఇస్తాడు కదా. ఇంకా కొబ్బరి గిన్నె ఒత్తడము. స్టార్టింగ్లో అయితే ఆకేదో కట్ చేశాడు, ఆకు పేరేంటో తెలీదు. ఇంకా చరణ్ అయితే ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ పెడతాను చూసేయండి, చరణ్ ఎలా అయితే ఏడుస్తున్నాడో.
జగరా కత్తిరది.
లాగన్నా లాగనా అది కత్తిడు.
క్రాసు కట్ చేయాలనుకుంటా వాడు.
పైన కట్టి పైన కొంచెం.
గోవిందా గోవింద. లేదు లేదు.
చెర్రీ చెర్రీ
బాబు.
అన్న ఏడ్చలాలే.
గోవిందా గోవిందా.
నేనుండా నేనుండా ఏడతా.
చెర్రీ
తప్పు కదా, మనం స్వామి ఇంటికి తీసాను ఎప్పుడు అనుకుంటాను నేను.
చెర్రీ రే చెర్రీ, ఆమె జడలు చూడట్టు. వాడైతే అస్సలు ఒప్పుకోలేదు, గుండు కొట్టేదానికి ఏడుస్తానే ఉన్నాడు. ఇంకైతే ఆయన ఫోన్ పెట్టించాడు, నీకు వీడియోస్ పెట్టిస్తాను చూడని. చరణ్కి ఫోన్ పిచ్చి కాబట్టి ఫోన్ చూస్తూ ఉన్నాడు. అయినా ఏడుపు ఆపలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అద్విత కూడా ఏడుపు స్టార్ట్ చేసింది.
ఇప్పుడు ఈ మీద తలకాయ అయిపోయా.
అద్వి ఏడ్చకూడదున్నానా?
చరణు మే ప్రసాద్ ప్రసాదం కవర్ చేయమే. ప్రసాదు
సబర్ కరమ్మా, సబర్ కరో. ఈ మేక తిప్పుకుంటా
చరణ్ చరణ్ గుండు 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 గుండు.
ఏముందే చూడు, ఎడతామని చెప్పరా చెప్పరా ఎందుకే చెప్పరా భయపడా? మనం రోజు చెప్పుకోవాలా? నువ్వు గురించుకోరా, నేను గురించుకుంటాను.
ఉన్నాయా మామ? ఇక్కడ ఉన్నాయా?
ఏందియా
గుడతో తుడసండి తెలుస్తుంది.
ఏమండి
ఇటు చూడండి ఇద్దరు. చరణ్
వీడ కొట్టుకున్నాడు గుండె పడ్డాడు. ఐదు ఏడుస్తున్నారు, కొట్టుకున్నాడు.
ఏమి నిద్రపోతే నాకు తెలిసి తాతనే.
ఏ చిట్టమ్మ చూడండి, ఏడుస్తానే ఉంది.
అయిపోయింది.
మీ తమ్ముడే చెప్పిండు మాకేసి స్కూల్కి పోతాను.
ఏదంట శరణ్ ఇంటికి లే అవటియా? ఉండు.
ఇక్కడ వచ్చేసి మా అమ్మ మా అన్న అయితే గుండు కొట్టించుకుంటా ఉన్నారు. ఇంకా రెండు సైడ్లు అయితే రబ్బర్ బ్యాండ్లు వేస్తారు కదా కొంచెం పొడుగ్గా జడ ఉంటే. మా అమ్మ ఎప్పుడో సెవెన్ ఇయర్స్ నాకున్నప్పుడు కొట్టించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మా అత్త పిలకలు అయితే భలే ఉన్నాయి. ఆమెను చూస్తా అంటే నవ్వు వస్తుంది. ఆమె వీడియోస్ తీస్తా అంటే పక్క పక్కకైతే వెళ్తున్నారు. మా అమ్మ అయితే చూసి నవ్వుకుంటున్నారు. కొంచెం పొడుగుంటే ఏం కాదు, అవి కొంచెం పొట్టిగా ఉన్నాయి కాబట్టి హెయిర్ అవి కదులుతా ఉంటే భలే ఉంది, ఒక బొమ్మ నడిచినట్టుంది. ఆమె చూడండి చేయాలా పెట్టుకొని వెళ్తా ఉందో.
లే అలా అయిపోయి చెప్పరా.
నాకు ఎవరు వాళ్ళకి మొగుడమ్మ
<laughs>
ఎంత చుండ్రా ఎట్టా
మళ్ళీ వస్తాను, కొత్త నీళ్ళు వస్తాయి.
చుండ్రు తెలుగు నేను అవ్వక దిగుతుంది. చిన్నప్పుడు ఏ చుండ్రు మీకే పేరు మాకు ఎవరికి ఉండదు.
ఇంటికి వెళ్ళే కడిగితే పోతాయిలే.
ఆమె కారణం ఉన్నాయో చూడండి. న్యూ గుండు
చెయ్యి దాని మీదనే నీకేం తెల్లగా.
ఎంతవరకు ఏముంది మేడం ఉందా? ఇలా పుట్టినప్పటి నుంచి ఆ మూడో గుండేదే నాలుగో గుండా చరణ్.
ఇంకా అందరి గుండ్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకెటు చూసినా మా ఇంట్లో గుండ్లే ఉంటాయి. ఇంకా స్వామివారి పుష్కరణలు అయితే మునుగుతూ ఉన్నారు అందరూ, గుండ్లు కొట్టించుకున్న వాళ్ళంతా. నేనైతే ఏం మునగలేదు, ఇంటి దగ్గరే స్నానం చేసి వచ్చాను కదా. వీళ్ళు గుండ్లు కొట్టించుకున్నారు కాబట్టి వీళ్ళందరూ మునిగారు.
మునగండి మునిగిపోండి కానీ కాలిపోదాము.
అది
మమ్మీ మీ మమ్మీ ఉంది చూడు, పట్టుకోండి.
మామ మీరే ప్రవాల మీకు
ఈ మీకు చాలా అంగా
టవాలు
రామి కూర్చో, కడగండి బాగుండ.
సబ్బు ఉంది చూడు, కడిగేసేయి. ఇంకా కడిగి ఉత్త నీళ్ళలో ముంచు.
ఆడ ఏరే నెల మునుగు దిగ్గాక నువ్వు. రే బాగుంది ఒరేయ్
రే పడతావు రాయ్.
ఒరే పిల్లలు రే రాండ్రా, రెండు నెలలు పడతాడు.
ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు.
ఇంకా అందరూ అయితే రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నారు. మా అన్న వాళ్ళు పంచలు వైట్ షర్ట్లు అయితే పెట్టుకున్నారు. నేను మా చిన్నని అడిగితే మళ్ళీ పెట్టుకుంటాలి అన్నాడు. ఇంకా అట్లే నేను మర్చిపోయాను. ఒక టీ షర్ట్ తెచ్చుకున్నాడు ఎక్స్ట్రా. ఇంకా ఆ టీ షర్ట్తోనే తిరిగాడు, దర్శనాన్ని కూడా అట్లానే వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడంతా లగేజ్ పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వీడియోస్ నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. Thank you so much watching this video.